నా పేరు వరుకూటి సుజాత. నేను వేదాయపాలెంలో సింహపురి హాస్పిటల్ ఆపోజిట్లో పావనిలో ఉంటున్నా, 104లో. నేను వాణి అనే స్నేహితురాలు కదా 7 సంవత్సరాల నుంచి. ఆ అమ్మాయి వన్ సంవత్సరం క్రితము ఉచ్చూరు సుదీప్ రెడ్డి అని ఆయన పార్లపల్లి అబ్బాయిది, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఆ అమ్మాయి చేసుకున్న తర్వాత ఆల్రెడీ అంతకుముందే ఆ అమ్మాయి నాకు డబ్బులు ఇవ్వాలి, ఇయ్యాలంటే మళ్ళీ నువ్వు డబ్బులు ఇస్తే మేము బిజినెస్ చేసి ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఈ అబ్బాయి 3 లక్షల రూపాయలు తీసుకున్నాడు. చెక్కు ప్రామిస్ నోట్ ఇచ్చాడు. ఆ అమ్మాయి చెక్కు ప్రామిస్ నోట్ ఉంది. మొన్న లోన్ పెట్టి ఇస్తాము, లోన్ క్లియర్ చేస్తే నీకు ఇస్తాము అని చెప్పారు. లోన్ కూడా నేనే ఎత్తకపోయి కట్టేసి క్లియర్ చేసి వచ్చా. మాకు తెలిసిన అబ్బాయి చేత లోన్ పెట్టిస్తున్నానని చెప్పా. నేనేదో వాళ్ళు డబ్బులు ఇవ్వాలని, ఆ అమ్మాయి మంచిది కాదని వేరే వాళ్ళకి నేను చెప్పానని చెప్పి రాజరాజేశ్వరి గుడి దగ్గరికి తీసుకెళ్ళి ప్రమాణం చేయించారు. ముందు రోజు చేసి వచ్చిన తర్వాత మా అక్కకు బాగలేకుండా మా ఇంట్లో ఉన్నారు మా పెదమ్మ కూతుర్లు ఇద్దరు. వాళ్ళు నిద్రపోతున్నప్పుడు 6:30 అప్పుడు వచ్చి ఫోన్ చేశారు, మేము 9, 11 గంటలకు వచ్చి మాట్లాడతామని. స్వప్న అనే అమ్మాయి, కాకుటూరు అమ్మాయిది, వాళ్ళ ఆయన పేరు సమాధుల కార్తీక్ ఆ అబ్బాయిది. ఆ స్వప్న అనే అమ్మాయి కూడా 4 లక్షల రూపాయలు ఆడబిడ్డ పెళ్ళికని ఎదిరింట్లో వాళ్ళు వాళ్ళకి ఇయ్యిపోతే నన్ను అడ్డం పెట్టుకొని ఇప్పించుకొని తీసుకున్నారు వాళ్ళు. నువ్వు కడతావా చేస్తావని ఎదిరింటావు నన్ను అడగతా ఉంది. రోజు నేను స్వప్న వాళ్ళ ఇంటికి, వాణి వాళ్ళ ఇంటికి రోజు ఉదయం సాయంత్రం తిరగటం తప్ప రెండో డ్యూటీ లే. ఇప్పుడు నా ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంది, హార్ట్ కూడా ప్రాబ్లం అని చెప్పారు. ఇప్పుడు లోన్ అయితే ఇస్తామని చెప్పే లోపల నిన్న ఉదయం, మొన్న ఉదయం 7:30 టైంలో వచ్చి వాచ్మెన్ భార్యని పిలిచారు. గబగబా పైకి వచ్చేసింది ఆమె. వచ్చి అదరా బదరా బెల్లు కొట్టారు. నేను ఎవరా అని బెల్లు దిజుడు, బెల్లు కొట్టడమే కొట్టడం, తలుపు తీసుకొని నెట్టుకొని వచ్చేసి లోపలికి నన్ను గొంతు పట్టుకున్నారు. పట్టుకునే లోపల నేను గొంతు ఇడిపించి మా అక్కోళ్ళు బయటకు వచ్చే లోపల బెడ్రూమ్లో నుంచి ఇంట్లో వస్తువులన్నీ, కుర్చీలు, ఫ్రిడ్జ్, ఇదిగోండి కుర్చీలు, ఫ్రిడ్జ్, టీవీ ముక్కలు ముక్కలు చేశారు. గ్లాసు ఉండి దాంట్లో చట్నీలు ఉండే ఆ పచ్చళ్ళ డబ్బాలు కూడా ముక్కలు ముక్కలు చేసి పోత తలుపేసేసారు. దిక్కు నొడగ చెప్పుకో, నువ్వేమి చేయలేవు సార్. మా ఇంటికి రావాల్సిన అవసరం ఏంది సార్? ఇప్పుడు ఆ సమయంలో నన్ను చంపేస్తే ఏంది సార్ అసలు? నా బిడ్డలకి ఇంకెవరున్నారు సార్? ఇద్దరు నా బిడ్డలకి ఎవరున్నారు అసలు? ఇల్లు కళ్ళం తోటం చేయటం ఏంది సార్ అసలు? అదే దౌర్జన్యమా, రౌడీ, డబ్బుందన్న అహంకారం. నాకెవరు లేదు, దిక్కు లేని దాన్ని. నా మొగుడు ఏడు ఉండడని చెప్పి నాకు ఇద్దరు బిడ్డలు సార్ ఉండేది. మా మొగుడు లేడు, నా తమ్ముడు నా అన్న ఎవరు రారు, ఎవరు ఇదిగో ఇప్పుడు నాతో వచ్చే వాళ్ళని కూడా బెదిరించి ఒక్కరు రాకుండా నేను ఒక్కదాన్నే పోరాడుతున్నా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.